తమ గ్రామానికి సేవ చేయాలనే ఆలోచన ఆ భార్యాభర్తలిద్దరినీ ఆ గ్రామానికి ఉప సర్పంచ్గా, వార్డు సభ్యులుగా నిలిచింది. పూర్తి వివరాలకు వెళ్తే, పెద్దపల్లి నియోజకవర్గంలోని ఎలిగేడు మండలం lokapeta గ్రామానికి చెందిన బైరి మల్లేష్ ఉమా దంపతులు గత సర్పంచ్ ఎన్నికల సమయంలో గ్రామానికి సేవ చేయాలనే ఆలోచనతో lokapeta గ్రామంలోని పలు వార్డులలో పోటీలకు దిగారు. ఈ నేపథ్యంలో బైరి మల్లేష్ ఏకగ్రీవంగా ఎన్నిక కాగా, బైరి ఉమా పోటీలో నిలబడి వార్డు సభ్యురాలిగా గెలుపొందింది. దీంతో ఆ భార్యాభర్తలిద్దరూ ఇప్పుడు lokapeta గ్రామంలో ప్రజాప్రతినిధులుగా వెలుగొందుతున్నారు. దీంతో lokapeta గ్రామ ప్రజల చూపు ఆ భార్యాభర్తల వైపు తిరిగింది. ఏకగ్రీవంగా ఎన్నికైన బైరి మల్లేష్ ఉప సర్పంచ్గా ఎన్నిక కావడంతో ఇక గ్రామస్తులంతా వారిని ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. భార్యాభర్తలిద్దరూ గ్రామానికి సేవ చేయాలనే ఆలోచనతో వార్డు సభ్యులుగా పోటీ చేసినప్పటికీ బైరి మల్లేష్ మంచితనంతో ఏకగ్రీవంగా ఎన్నికై ఉప సర్పంచి పదవిని కట్టబెట్టారని, తన భార్య సైతం మరోవైపు పోటీలో దిగగా వార్డు సభ్యురాలిగా గెలవడంతో గ్రామస్తులందరూ వారి మంచితనానికే తాము కితాబిచ్చినట్లుగా పేర్కొంటున్నారు. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు భార్యాభర్తలు lokapeta గ్రామానికి సేవ చేసే దిశగా ప్రజాప్రతినిధులుగా వెలుగొందుతున్నారు. వీరి మంచితనాన్ని చూసిన గ్రామస్తులు సైతం ఆ భార్యాభర్తల ఇద్దరిపై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు.